నమస్కారం. నా పేరు పల్లవి అండి. Rajanala Satya YouTube channel. నిజానికి నాకు అసలు యాక్టింగ్ అంటే ఏంటో తెలియదు. అసలు కెమెరా ముందు నిల్చోవడం కూడా సరిగా రాదు. నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతో నేను రాజనాల సత్య గారిని కలవడం జరిగింది. తను నిజంగా నాలో టాలెంట్ని గుర్తించి నాకేమి రాకున్నా నన్ను ఒక నటిగా గుర్తించాలి, సమాజానికి నేనేంటో తెలవాలి అని నాకంటే ఎక్కువ తను నాకు ప్రోత్సహించి నాలో యాక్టర్ని బయటకు తీసి నాకు ఈ అవకాశం కల్పించి మంచి మంచి క్యారెక్టర్స్ నాకు ఇచ్చిన రాజనాల సత్య గారికి నిజంగా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. శ్రీవారి ముచ్చట్లు వెబ్ సిరీస్ చాలా బాగా వస్తుందండి. చాలా ఎపిసోడ్స్ రిలీజ్ అయ్యాయి, ఇంకా రిలీజ్ అవుతున్నాయి. ఇప్పుడు ముగింపు దశకు వచ్చింది. ఇది నేను ఆ ఆ సిరీస్లో హీరోయిన్కి మంచి అక్క క్యారెక్టర్, నాకు చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. దాంట్లో నేను కొత్త అని పాత అని లేకుండా చాలా యాక్టింగ్ నేర్చుకున్నాను. నా కో ఆర్టిస్ట్ శ్రీమణి గారు చాలా సపోర్ట్ చేశారు. అలాగే బలరాం గారు, శరత్ బాబు గారు, సత్య గారు, శశినాయుడు గారు చాలామంది నాకు సపోర్ట్గా చేసి నిలబడి నన్ను నిజంగా చాలా ముందుకు నడిపించారు. ఇంకా నేను ఇలాంటి అవకాశాలు నాకు చాలా రావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ Rajanala Satya Thaggedhe le YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదా? ఓకే అండి, thank you.